హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. వీడియోని మాత్రం ఎక్కడికో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అందుతుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఇవాళ టాపిక్ ఏంటంటే, దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? కలిసిన తర్వాత దీపారాధన చేయొచ్చా? స్నానం చేయకుండా బయటికి వెళ్ళొచ్చా? బెడ్షీట్లు దుప్పట్లు ప్రతిరోజు శుభ్రం చేయాలా? కలిసిన ప్రతిరోజు ఇంటిని క్లీన్ చేయాలా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం 2-3 సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిసాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటకు వెళ్ళొచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు మార్చాలా. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలైనా అయితే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్ళలో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కొంతమంది అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడతారు. కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే చాలా డౌట్స్ అందరికీ మనసులో మొదలవుతూ ఉంటాయి. అలాంటి వారి కోసం ఈ విషయాలు క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కానీ ముందే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం చాలా మంది మానుకుంటారు. అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తుంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది. ఆయనే ఇంటి యాజమాని కాబట్టి.
భార్యాభర్తలు కలిసిన నెక్స్ట్ డే ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలా ఉండడం కానీ అసలు చేయకండి. మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అనే నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్స్ ఏమిటంటే, ముఖ్యంగా పూజలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండుగల సమయంలో అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెప్తుంటారు. అలాగే మీరు ప్రత్యేకమైన పూజ ఫలానా ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తుంటప్పుడు, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా ఒక వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తారు కదా, సో అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, ఆడవాళ్ళు పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెప్తుంటారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకుని ఉన్నట్టు అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ ముట్టుకోరాదు. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడి బట్టతో క్లీన్ చేయాలా అని చెప్పి అడుగుతున్నారు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకొని అక్కడ వరకు నీట్గా క్లీన్ చేసుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు. సపరేట్గా కిచెన్లో దేవుని గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరికీ వచ్చే ఇంకో డౌట్ ఏమిటంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసిన తర్వాత శుభ్రం చేయాలా? మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మనం డోర్ మ్యాట్స్ని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏమిటంటే, బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అని.
అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్స్ని తప్పనిసరిగా క్లీన్ చేయాలా అనే డౌట్ ఉన్నవారికి, మామూలుగా నిత్య దీపారాధన చేసుకున్న వాళ్ళకైతే ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్క పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవడం అనేది అస్సలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగా మాట వినకపోవడం, సరిగా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడము, అలాగే అనారోగ్యము ఇలాంటివి రావడం పిల్లలకి వస్తుంది. బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్ళే డోర్ మ్యాట్స్ని కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోవడం, జస్ట్ నీళ్ళతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని, అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది పాపంగా పరిగణించబడింది. సో ఇవన్నీ కూడా మన ఇంట్లో కటిక దరిద్రాన్ని తీసుకోవచ్చు. అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయవలసిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి, లేదా బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటకు రావాలి. స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు, ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం 3 రోజులు కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్న బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్గా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇంటికి మైల అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇక సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్వాలేదు, అలా కాకుండా కంబైన్డ్ ఉండి లేదా స్ట్రైట్గా పోర్షన్స్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోవాలి. అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే డౌట్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానం చేయనక్కర్లేదు, మామూలుగా ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. సో ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదా. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చేయడానికి మేము ట్రై చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేయాలంటే మా ఛానల్